Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? మీతో బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈరోజు ముగ్గు అయితే ఇలా వేశానంటే ఒక్కసారి కృష్ణయ్యకి నమస్కారం చేసేసుకుందాం. చక్కగా రోజు దేవుడికి నమస్కారం చేసుకోవడం అనేది ఒక మంచి అలవాటు అయితే అనుకున్నాం కదండి. ఒక నిమిషం అవ్వచ్చు, మూడు నిమిషాలైనా అవ్వచ్చు అనమాట. తర్వాత వంటలోకి వచ్చేద్దాము. ఈరోజు తోటకూర కూర అయితే వండాను నేను. తోటకూర పులుసు కూడా చేశానండి. మరి మూడు కట్టలు ఇచ్చాడు. మూడు కట్టల్లో రెండు కట్టలు కూర వండి ఒక కట్ట పులుసులాగా అయితే చేశాను. జారుగా ఏదో ఒకటి ఉండాలి కదా మన ఇంట్లో, అందుకని చెప్పి. తర్వాత ఒక పొట్లకాయ ఉంటే పొట్లకాయ పెరుగు పచ్చడి కూడా చేశానండి. ఇది తోటకూర పులుసు అనమాట. చక్కగా కందిపప్పు వేసేసి పులుసు పెట్టేసుకుంటే సూపర్ ఉంటుంది. మనం వేడి వేడి అన్నంలో పోసుకొని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఆవకాయ అన్నంలో ఈ పప్పుచారుని అద్దుకున్నా చాలా బాగుంటుందండి తోటకూర పులుసుని. ఇదేమో పెరుగు పొట్లకాయ పచ్చడి అనమాట. పెరుగు పచ్చడి అంటాం కదా, పొట్లకాయ పెరుగు పచ్చడి. ఇంకా రైస్ మామూలే, పెరుగు మామూలే. ఇంకా ఈరోజు అయితే మూడు వెరైటీస్ అయితే చేసుకున్నాం మన ఇంట్లో తినడానికి. ఓకేనండి.
ఏమండి రండి భోజనానికి.
మజ్జిగ, చలికాలం ఎక్కువ మజ్జిగ తాగకూడదంట. నేను ఈరోజు ఏంటంటే మార్గశిర మాసము, పౌర్ణమి, దత్తాత్రేయ జయంతి కాబట్టి పొద్దున్నే ఒక్కసారి దేవుడికి నమస్కారం చేసేసుకుని దత్తశ్రమం అయితే చదివేసుకుందాము. పొద్దున పూట అయితే అస్సలు ఖాళీ ఉండదండి, నాకు టైం సరిపోదనమాట. అందుకని చెప్పి ఇలా నమస్కారం చేసేసుకొని ఈయన పొద్దున్నే తెల్లారుజామునే నాలుగింటికి దీపారాధన దీపారాధన అయితే చేస్తారు కదా. ఆ దీపారాధనే నేను ఎనిమిది బావుకి చూస్తే అలాగ వెలుగుతూనే ఉందన్నమాట. దాంట్లో కొద్దిగా నూనె వడ్డించేసుకొని దూపము దీపము నైవేద్యము దత్తాత్రేయ స్వామికి నా చూపించేసాను అనమాట. నైవేద్యం కూడా పటికి బెల్లం పెట్టేశాను. దత్తస్తవం ఒక మూడు సార్లు అయితే చదువుకున్నాను. పెళ్లి కాకముందు బాగా అలవాటండి, దత్తస్తవాన్ని నోటుకొచ్చేసేటట్లుగా నేర్చుకున్నా అనమాట.
శోషణం పాప పంకస్య దీపనం జ్ఞాన తేజసం తాపప్రశంసనం వందే ఓం దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రసన్నహరతం వందే స్మతృగామి సనోతు దీనబంధు కృపాసింధు సర్వకారణ కారణం సర్వరక్షకరం వందే స్మతృగామి సనోతు శరణాగత దీనార్థ పరమత్రాణపరాయణం నారాయణం విభుధం వందే స్మతృగామి సనోతు సర్వానష్టహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మతృగామి సనోతో బ్రహ్మణ్యం సర్వతత్వజ్ఞం విష్ణుకీర్తివర్ధనం భక్తాభీష్టఫలం వందే స్మతృగామి సనోతు శోషణం పాప పంకస్య దీపనం జ్ఞానతేజసః తాపప్రశంసనం వందే స్మతృగామి సనోతు సర్వరోగ విధ్వంసనం సర్వపీడ నివారణం నాపత్తుద్ధరణం వందే స్మతృగామి సనోతు జన్మ సంసార జన్మ సంసారవర్ధనం స్వరూపానందదాయకం పదవీం వందే స్మతృధామేశ్వరోతు.
దత్తాశ్రమానికి కూడా వెళ్తూ ఉండేదాన్ని ఏలూరులో. ఇలా అయితే నడుస్తుంది చక్కగా. కానీ పెద్దగా పూజ చేసుకోవడం కుదరలేదు. ఇంకా సాయంత్రం చేసుకుందాంలే కాలేజీ నుంచి వచ్చాక స్థిమితంగా పెట్టుకొని అని అయితే అనుకున్నాను నేను. అసలు మానకుండా చెయ్యాలి అని చెప్పి. ఒక్కొక్కసారి పువ్వులు అనేవి అస్సలు ఉండవండి పూజకనమాట. ఏం పర్లేదని చెప్పేసి కుంకుమతోనో అక్షింతలతోనో ఎవరికి ఏది నచ్చుతుందో ఆ స్వామికి అలా వేసి పూజ చేస్తామన్నమాట. ఒక్కొక్కసారి అస్సలు ఉండవు, తప్పదు. కానీ పూజ మాత్రం తప్పదు, పూజ అయితే చేస్తాం. దీపము దూపము నైవేద్యం అయితే పెడతామండి. దత్తాత్రేయుని పుట్టుక, అనసూయాత్రి మహర్షుల మహర్షులకి జన్మించాడు కదండి.
జయలాభయ సత్కామ ధాతుత్వస్యస్తవం భోగమోక్ష సుఖక్షేమపతే ఉన్నత పటే సుకృతి భవేత్.
ఆ పో ఆ కథ మొత్తాన్ని కూడా ఒక్కసారి గుర్తు చేసుకున్నా అన్నమాట.
సర్వ స్వరూప సర్వరూప స్వరూప దత్తాత్రేయ స్వామి.
ముందు అసలు దత్తాత్రేయుడు అంటే ఎవరు, ఏ ఏం చేసేవాళ్ళు అన్నీ తెలుసుకోవాలి కదా. తర్వాత సాయంత్రం చక్కగా పూలు అన్నీ తెచ్చుకున్నానండి నేను పూజకని. సరే, ఇంకా ఈయన ప్రింట్ తీసుకురమ్మంటే దత్తాత్రేయుడిది ఫోటో కూడా మా ఇంట్లో లేదు కాబట్టి చక్కగా ప్రింట్ తీసుకొచ్చారు ఈయన. కూర్చున్న ఫోటో ఒకటి, నుంచున్న ఫోటో ఒకటి. తర్వాత సంపెంగలు, లెవెండర్ సంపెంగ మొగ్గలు తీసుకొచ్చాను నేను. చక్కగా వాటిని గుచ్చి స్వామివారికి పెట్టేసి గంధము బొట్టు అలంకరించేసి చక్కగా వజ్రకవచం ఉంటుంది కదండి స్వామివారిది, ఆ వజ్రకవచాన్ని చదువుకొని పంచోపచారాల పూజ చేసేసుకున్నానండి చక్కగా అన్నమాట. కరన్యాసాలతో అంగన్యాసంతో చేసుకున్నా నేను. చక్కని స్తోత్రాలు చదువుకున్నాను దత్తాత్రేయ స్వామివారిది. కరెక్ట్గా గంటన్నర రెండు గంటలైతే పట్టింది చక్కగా స్వామికి పూజ చేసుకోవడానికి. మనం మనసు ఉండాలండి, మార్గాలు ఎన్నో అన్నమాట. ఏదో రకంగా పూజ చేసుకోవాలి. దత్తస్వామి ఏంటంటే మనకి మార్గం చూపిస్తారండి సాధనా క్రమంలో అన్నమాట. సాధనలో ఉన్నవాళ్ళు దత్తాత్రేయుని పూజ తప్పనిసరిగా చేయాలి. చేసి ఆయన ఆయన అనుగ్రహాన్ని తీసుకుంటే మనకి చ గురువు గారు దొరుకుతారు. మనకి సాధనకు కావలసిన ఎన్నో మార్గాలు మనకి సూక్ష్మంగానే మనకు అర్థమవుతాయి అన్నమాట. దత్తాత్రేయుల వారిని కొలవడం వలన మనకి త్రిగుణాత్మకం కదండి, బ్రహ్మ విష్ణు శివుడు ముగ్గురు కలిసిన స్వామే దత్తాత్రేయుల స్వామి. నేను దత్త చరిత్ర కూడా చదివానండి. దత్తాత్రేయుని మీద పాటలు కూడా నేర్చుకున్నాను. అవన్నీ పెళ్ళిగాక ముందనమాట, మర్చిపోయాను. తర్వాత తర్వాత మళ్ళీ ఇంకా వేరొక ఉపాసనలోనికి దిగాను కదా, ఇంకా అందుకని చెప్పి మళ్ళీ చక్కగా ఈ స్వామివారి అనుగ్రహం చేత చక్కగా మళ్ళీ దత్త జయంతిని జరుపుకుంటున్నాను. ఏదో ఒక ఆటంకం మనం స్త్రీలు అయినందువలన ఎన్నో ఆటంకాలు మనకు వస్తాయండి. పూజ చేసుకునేందుకు వీలు లేని ఆటంకాలు ఉంటాయన్నమాట. వాటన్నిటినీ దాటుకొని మనం సాధనలో ఉన్నప్పుడు పూజ అనేది చేసుకోవాలి. ఒక ఒత్తు వేసుకున్నామా, రెండు ఒత్తులు వేసామా, లేకపోతే నైవేద్యం ఏం పెట్టాము అని కాదండి. మనసు పెట్టి మనం అక్కడ పూజ చేసామా లేదా, ఆయన్ని ధ్యానిస్తున్నామా లేదా, ఆ స్వామి మనంక చూస్తున్నారు, మనం ఆ స్వామి వంక చూస్తున్నాము అనే దృష్టితో చక్కగా మనం చేసే పూజ శ్రద్ధతో చేసినట్లయితే ఆయన తప్పనిసరిగా వచ్చి కూర్చొని అందుకుంటారండి. మనకెన్నో సాధనా మార్గాలు నేర్పుతూ ఉంటారు ఆయన. ఎన్నో సూత్రాలు ఉన్నాయి దాంట్లో, అది మనకి బయట ఎవ్వరూ నేర్పరన్నమాట. ఈ పూజ చక్కగా సక్రమంగా చేసుకొని గురువు గారిని మనం మనస్ఫూర్తిగా సేవించడం వలన, వాళ్ళ మెప్పును మనం పొందటం వలన చక్కగా మనకు అలాంటి సూక్ష్మాలు అనేవి మనకి తెలుస్తాయన్నమాట. ఎంతో సూక్ష్మంగా మనం సాధన చెయ్యాలి, బయటికి ఎవ్వరికీ చెప్పకూడదంటండి మనం ఎంత మన సాధన ఎక్కడి వరకు వచ్చింది అన్నది. నిజంగా అండి చాలా ఉన్నాయి ఈ సాధనా క్రమంలో మనం.
లౌకికంగా మనం ఎక్కువగా ఆర్భాటం చేయకూడదు అని అయితే చెప్తూ ఉంటారు సాధనా క్రమంలో ఉన్న వాళ్ళం. ఓకేనండి, చక్కగా దీపారాధన చేసేసుకొని ఆ దీపాలు ఎదురుకుండా దత్తాత్రేయ స్వామి వారిని చక్కగా ఆవాహన పలికేసుకొని షోడోపచారాలతో పూజ అయితే చేసేసుకున్నాము. పాలు తేనె అయితే నేను నైవేద్యం పెట్టానండి. ముందుగా అనుకోలేదన్నమాట. నిన్న ఏమైంది అంటే మేము షాపింగ్కి వెళ్ళాము. క్రిస్మస్ సెలవులు ఉన్నాయి కదండి, రెండు రోజులు సెలవులు అయితే వచ్చాయి ఈ దత్త జయంతికి ముందు. కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళొచ్చాము మేము. అది వచ్చాము కాబట్టి ఇంట్లో ఇవన్నీ నేను సమకూర్చుకోలేదు ముందే. బట్టలు కొందాం పిల్లలకి పండగ కాబట్టి ఉన్నదాంతోనే చేసుకోవాలి అన్న ఉద్దేశంతో చక్కగా చిన్నగానే పూజ అనేది చేసుకున్నానండి.
అని
ముందు ధ్యానం చేసుకున్నాను ఆ స్వామివారిని ఒక్కసారి చక్కగా. ఎన్నో కథలు ఉన్నాయండి దత్త కథలు. ఆ కథలన్నీ చదువుకుంటూ భక్తుల్ని ఏ విధంగా ఆయన రక్షించారు, ఏ విధంగా చక్కగా ఆయన అనుగ్రహాన్ని పొందాలి అన్నవి ఎన్నో ఉన్నాయన్నమాట. వాటిలో రెండు మూడు అయితే నేను చదివి చక్కగా అక్షింతలు అయితే వేసుకొని ఒక్కసారి శిరస అవరస దుస్య మనస అవస్య కరాభ్యం కరణాభ్యం ప్రణమోష్టాంగ వచ్చతే అని అయితే నమస్కారం చేసుకున్నా అన్నమాట. ఇదిగోండి స్వామివారి ప్రతిమలు. స్వామివారి దగ్గర నాలుగు వేదాలకి సంబంధించిన నాలుగు కుక్కలు మనకు కనబడతాయంటండి. ఆవు కనబడుతుంది, మనసుకి సంబంధించింది. ఇలాగా పంచోపచార పూజ అయితే చేసేసుకున్నాను చక్కగా. నేను అష్టోత్తరం కూడా చేశానండి దత్తాత్రేయుల వారిది. ఇలా వజ్రకవచం నేను ప్రింట్ తీయించుకొని చక్కగా వజ్రకవచాన్ని కూడా చదివేసుకున్నాను. దత్తాత్రేయ వజ్రకవచంలో చాలా బాగా చెప్పారండి నండూరి శ్రీనివాస్ గారు. చక్కగా వాటిని చదువుకుందాము. అంటే మనకి ముక్కోటి దేవతలు ఉన్నారు అంటే పెద్దలు చెప్తున్నారు కదా, మనం చేసుకోవచ్చండి, తప్పులేదు. ఒకే దేవతని ఆరాధన చేయొచ్చు, అలా ముప్పై మూడు దేవతలను కూడా మనం ఆరాధన చేయొచ్చు అనమాట. మనకి ఎంతమంది చుట్టాలు ఉన్నారండి, ఒకళ్ళే ఇష్టం అంటే ఎలా కుదురుతుంది? అంతమంది చుట్టాలు మన ఇంటికి రమ్మని పిలవాలి, మనం ఆహ్వానించాలి, వాళ్ళని బాగా చూడాలి. అట్లాగే భగవంతుడు కూడా అన్నమాట అనేక రూపాల్లో ఉన్నప్పుడు అనేక రూపాలను కూడా మనం తలుచుకోవడం మన బాధ్యత.
మన కర్తవ్యం కూడా.
Thank you, thank you.